ప్రకృతిని రక్షిద్దాం, భావితరాలకు ఆదర్శంగా నిలుద్దామని ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సభ్య కార్యదర్శి బి శ్రీధర్ పిలుపునిచ్చారు. వన్టౌన్లోని ఎన్ఏసీ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం 2024 కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీధర్ మాట్లాడుతూ మానవ మనుగడ సజావుగా సాగాలంటే ప్రకృతిని కాపాడుకోవాలన్నారు. ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్పై అవగాహన లేకపోతే భావితరాల భవిష్యత్తును చేజేతులారా మనమే నాశనం చేసిన వాళ్ళమవుతామని హెచ్చరించారు. ప్రధానంగా మట్టి, నీరు, గాలి కలుషితం కాకుండా ఇప్పటి నుండే చర్యలు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాలని కోరారు. 1972 నుంచి జూన్ 5వ తేదీన పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారని, ఇది 52వ పర్యావరణ దినోత్సవం అని తెలిపారు. ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో పర్యావరణ రక్షణకై పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. వేస్ట్ నుండి ఎనర్జీ దిశగా అడుగులు మరింత వేగం చేయాల్సిన అవసరం ఉందన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పెద్ద సంఖ్యలో మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకంపై ప్రతి ఒక్కరూ తమ వంతుగా నిషేధం పాటించాలని, మార్కెట్కు వెళ్లేటప్పుడు క్లాత్ సంచిని తీసుకువెళ్లాలని సూచించారు. పెద్ద పరిశ్రమల నుండి వెలువడే కార్బన్ డయాక్సైడ్ మాత్రమే కాలుష్యం అనుకుంటున్నామని, ఆహార వృధా సైతం పరోక్షంగా పర్యావరణ కాలుష్యానికి కారణమవుతుందని తెలియజేశారు. తద్వారా ఆహార, నీటి వృధాను సమర్థవంతంగా అరికట్టవచ్చునన్నారు. భావితరాల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని, ఎన్విరాన్మెంట్ పరిరక్షణకు ఇప్పటి నుండే నడుం బిగించాలని బి శ్రీధర్ పిలుపునిచ్చారు. వర్షపు నీరు వృధా కాకుండా, భూమి కోతకు గురి కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ పెద్ద సంఖ్యలో మొక్కలను నాటాలని బి శ్రీధర్ ఆశాభావం వ్యక్తం చేశారు. Academics director JNTU professor KVSG Muralikrishna మాట్లాడుతూ మానవుడి ప్రథమ కర్తవ్యం ప్రకృతిని కాపాడడమేనని అన్నారు. మానవుల ప్రవర్తన ప్రకృతి హితంగా ఉండాలని, పుడమి ఇచ్చిన అవకాశాన్ని నాశనం చేసుకోరాదని హెచ్చరించారు. ఆంధ్ర యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ డాక్టర్ కె కామేశ్వరరావు మాట్లాడుతూ సహజ వనరులు వృధా చేసుకోవడం క్షమించరాని నేరమన్నారు. భూమిపై 1 సెంటీమీటర్ మట్టి పొర ఏర్పడాలంటే కనీసం 100 ఏళ్లు పడుతుందన్నారు. పర్యావరణంపై ప్రేమను పెంచుకోవాలని కోరారు. మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ ఇంటి నుండే ఒక ఉద్యమంలా ప్రారంభించేలా ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేసి మనస వాచ కర్మణ పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తూ కళాకారులు ప్రదర్శించిన బుర్రకథ ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంది. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకుల మనసులను రంజింపచేశాయి. అనంతరం క్విజ్, చిత్రలేఖనం, వ్యాసరచన తదితర పోటీల్లో విజేతలుగా నిలిచిన కేబీఎన్ కళాశాల, విఎస్పి పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
ఒకే ఒక్క సమస్య ఏంటంటే ఈ చెత్తని, అంటే ఈ గార్బేజ్ కావచ్చు, లేకపోతే ప్లాస్టిక్ వేస్ట్ కావచ్చు, ఏదైనా వేస్ట్ నిర్మూలన విషయంలో మాత్రం మనం వెనకబడి ఉంటున్నాం కాబట్టి అక్కడ ఒక్క దగ్గరే మనం చాలా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం మనం ఏం చేయాలంటే, for example plastics, SU and single use ప్లాస్టిక్స్ని ban చేయడం జరిగింది.